ఓన్లీ దీని ప్రైస్ నూట తొమ్మిది రూపాయలు, only one zero nine rupees. Only దీని ప్రైస్ ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు, సిక్స్ ట్వంటీ నైన్ రూపీస్. ఐదు వందల నాలుగు రూపాయలు, five zero four rupees. Only దీని ప్రైస్ ఆరు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మనకి సిక్స్ థర్టీ నైన్ రూపీస్ కి ఇస్తున్నా. దీని ప్రైస్ అయితే మనకి అనుకోకున్న ప్రైస్, నమ్మలేన ప్రైస్ కి ఇస్తున్నా. ఓన్లీ దీని ప్రైస్ నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు, ఫోర్ సెవెంటీ నైన్. ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ. ఓన్లీ దీని ప్రైస్ నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు, four sixty nine rupees only. దీని ప్రైస్ మూడు వందల ఇరవై నాలుగు రూపాయలు. New variety, new model. Only దీని ప్రైస్ నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు, four thirty nine rupees. New model, new variety ఉంటది చూడండి. ఇలాంటి కొంగు మొత్తం శారీకి కమ్మలైన ప్రైస్ ఇస్తున్నా. ఓన్లీ దీని ప్రైస్ నాలుగు వందల ఎనభై ఎనిమిది రూపాయలు, ఫోర్ మూడు వందల నాలుగు రూపాయలు. ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి ప్రైస్ చాలా చాలా తక్కువ, only three seventy four rupees. Hello everyone, welcome back to Ayesha Textile. So ఇవాళ మనం వచ్చిన ఆయేషా టెక్స్‌టైల్. సో ఆయేషా టెక్స్‌టైల్ లో అయితే ఈ రోజు మళ్ళా మన అక్క చెల్లెల కోసం అయితే ఆఫర్ తీసుకొచ్చిన ఆఫర్ అయితే మనకి ఆయేషా టెక్స్‌టైల్ లో అయితే డబుల్ ధమాకా సేల్. సో డబుల్ ధమాకా సేల్ లో ఏముంటుంది అంటే independent celebration celebration seventy seven anniversary plus Rakhi special Dhamaka sale ఉంటుంది. డేట్స్ కూడా మీరు బాగా వినండి. మీరు four five six seven eight nine ten eleven twelve thirteen fourteen and fifteen వరకు ఉంటుంది. సో మన షాప్ కి రావాలంటే మన మన అడ్రస్ అయితే చాలా చాలా ఈజీ ఉంటుంది. Madina మదీనా సర్కిల్ నుంచి కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్ లో మనకి షాదాబ్ హోటల్, దాని నుంచి ఇంకా కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్ లో మనకి భారత్ పెట్రోల్ పంప్, దాని ఎదురుగానే ఒక సందు కనబడుతుంది. ఆ సందులో లోపల ఎంట్రీ తీసుకుంటేనే రైట్ సైడ్ లో మనకి చాలా పెద్ద బిల్డింగ్ కనబడుతుంది. ఆ బిల్డింగ్ లో వస్తే సెకండ్ ఫ్లోర్ లో మన షాప్ ఉంటుంది. సో ఈసారికి అయితే మన అక్క చెల్లెల కోసం అయితే డబుల్ ధమాకా డబుల్ ధమాకా ఏముంటది అంటే ఈసారికి అయితే మనకి కలాకన్ గరం గరం కలాకన్ లెక్క వెరైటీస్ అండ్ గరం గరం వెరైటీస్, కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త ఐటమ్ తీసుకొచ్చిన. సో ఎవరైనా మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయలేకపోతే ఫస్ట్ అయితే subscribe and like and share. మీరు బాగా కమెంట్స్ ఇస్తే మీకు గివ్ అవే కూడా మనకి గివ్ అవే అయితే మనకి నెక్స్ట్ వీడియోలో కూడా అనౌన్స్మెంట్ కూడా చేసేస్తా. ఈసారికి అయితే ఈ వీడియోలో అయితే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో అయితే ప్రైజెస్ కూడా తక్కువ తక్కువ ఉంటుంది అండ్ డబుల్ ధమాకా సేల్ ఉంటుంది. ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ సెలబ్రేషన్ డెబ్బై ఏడు డెబ్బై ఏడు anniversary plus Rakhi special offer ఉంటుంది. సో నా షాప్ కి విజిట్ చేసి వెరైటీస్ అయితే చాలా ఉంటది. వీడియో లెంత్ పెద్దగా అవుతుంది కాబట్టి కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నా. నా షాప్ కి విజిట్ చేయండి, ఇలాంటి వెరైటీస్ తీసుకెళ్ళండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐటమ్ అయితే మనకి ఇలాంటి వెరైటీ, ఇలాంటి ఐటమ్ అయితే ఎక్కడ కూడా దొరకవు. ఓన్లీ ఫర్ ఆయేషా టెక్స్టైల్ కి, ఆయేషా టెక్స్టైల్ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి. ఇలాంటి వెరైటీస్ అయితే షాప్ కి విజిట్ చేసి తీసుకెళ్ళాలి. న్యూ వెరైటీ, న్యూ మోడల్ ఉంటది చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకి super of variety with jacket తోని ఇస్తున్నా. నేను ఇస్తున్న ప్రైస్ అయితే మీకు మార్కెట్ లో ఎక్కడ దొరకకుండా ప్రైస్ కి ఇస్తున్నా. ఇలాంటి జాకెట్ కొంగు, ఇలాంటి కొంగు వస్తది. శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఉంటది చూడండి. సో మన అక్క చెల్లెలు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇలాంటి ఐటమ్స్ అయితే తక్కువ తక్కువ ప్రైజెస్ కి తీసుకొస్తున్నా. ఓన్లీ దీని ప్రైస్ నూట తొమ్మిది రూపాయలు, only one zero nine rupees. Sixteen piece bundle to bundle తీసుకోవాలి. అన్ని వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్ ఉంటుంది. సో నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా catalogue item, new variety, new item, రివితా three item. ఇది చాలా చాలా super of variety, super of item. First of all అయితే మనకి ఇప్పుడు అయితే చాలా ట్రెండింగ్ లో ఉన్న మోడల్ ఇది. Instagram, Flipkart trending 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 full ఎంత అంటే అంత ట్రెండింగ్ ఉంది చూడు. కింద ఇలా కొలంకారీ బార్డర్, శారీ కొంగు, ఇలాంటి కొంగు వస్తుంది చూడండి. మొత్తం శారీ ఆల్ ఓవర్ పోచంపల్లి డిజైన్ తో సహా. దీనిలో వచ్చేసి eight colour set, matching set. ఇలాంటి జాకెట్, జాకెట్ కి కూడా కింద బార్డర్, బార్డర్ వచ్చేసి కలర్స్, కలర్స్ అయితే super of colours, super of variety. Price అయితే మనకి అనుకోకుండా ప్రైస్ ఉంటుంది చూడు. ప్రైస్ చెప్తే నమ్మలేనా ప్రైస్ కి ఇస్తున్నా. ప్రైస్ షాక్ అయిపోవాలి. ఓన్లీ దీని ప్రైస్ ఐదు వందల నాలుగు రూపాయలు, five zero four rupees. Next వచ్చేసి ఇంకొక model, new variety, new item చూడండి. ఈ సారికి అయితే ఇది అయితే చాలా ట్రెండింగ్ లో ఉన్న మోడల్ చూపిస్తున్నా చూడండి. దీనికైతే స్పెషల్ బ్లౌజ్ వర్క్ అండ్ శారీకి కూడా మనకి సూపర్ ఆఫ్ వర్క్ అండ్ చాలా ట్రెండింగ్ లో ఉన్న మోడల్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన ఛానల్ కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేకపోతే subscribe, like, share and comment అయితే బాగా ఇస్తే మనకి గివ్ అవే కూడా వస్తుంది. ఇలాంటి మనకి బెస్ట్ ఆఫర్ అయితే మనకి మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేస్తేనే బెస్ట్ నుంచి బెస్ట్ ప్రతి ఒక్కసారి అయితే ఆఫర్ తీసుకొని వస్తా. నేనైతే మన అక్క చెల్లెల కోసం అయితే compulsory like and share, subscribe and comment అయితే బాగా ఇవ్వాలి. ఓన్లీ దీని ప్రైస్ ఆరు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మనకి సిక్స్ థర్టీ నైన్ రూపీస్ కి ఇస్తున్నా. నెక్స్ట్ అయితే ఇంకొకటి చూడండి, ఇంకొక మోడల్, ఇది కూడా ట్రెండింగ్ ఉంది ఇన్స్టాలో అయితే చాలా చాలా super of variety, super of item. First of all అయితే నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. మన అక్క చెల్లెలకి అయితే super of variety, super of item ఉంటది. Catalogue variety set, set to set purchase చేయాలి. సింగిల్ శారీ సింగిల్ సెట్ కోసం అసలుకి కూడా కాల్ చేయవద్దు అండ్ మెసేజ్ చేయవద్దు. మొత్తం కింద బార్డర్, శారీకి బార్డర్ వచ్చేసి మొత్తం శారీ అయితే ఇలా మొత్తం శారీకి చెక్స్ అండ్ కింద బార్డర్ వస్తుంది చూడండి, గోల్డ్ బార్డర్. మొత్తం శారీకి ఆల్ ఓవర్ గోల్డ్ బార్డర్ వచ్చేసి ఇలాంటి జాకెట్. దీంట్లో వచ్చేసి six colour matching set and colours అయితే చాలా చాలా లుకింగ్ ఆఫ్ కలర్స్. ఇది చాలా బాగుంటది కలర్స్ అయితే. ప్రైస్ కూడా మనకి చాలా చాలా తక్కువకి ఇస్తున్నా. నేను ఇస్తున్న ప్రైస్ అయితే మనకి ఎక్కడ కూడా దొరకవు. నేను ఇచ్చిన ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ. ప్రైస్ చెప్తే షాకింగ్ ప్రైస్, ఓన్లీ దీని ప్రైస్ ఇదైతే మనకి అనుకోకుండా ప్రైస్, నమ్మలేని ప్రైస్ కి ఇస్తున్నా. ఓన్లీ దీని ప్రైస్ నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు, ఫోర్ సెవెంటీ నైన్ రూపీస్ కి నేను ఇస్తున్నా. మీకు అయితే ఈసారికి అయితే ప్రతి ఒక్క వీడియోలో అయితే మన అక్క చెల్లెల కోసం అయితే వీడియో పైన వీడియో, ఆఫర్ పైన ఆఫర్ ఉన్న ట్రెండింగ్ ఉన్న మోడల్స్ అయితే ప్రతి ఒక్క వీడియోలో అయితే తీసుకొస్తున్నా. ఇంకొక మోడల్ అయితే ఇది అయితే మనకి షిబోరి. షిబోరి వచ్చేసి మొత్తం శారీ కొంగు with tassels, sari all over అయితే మనకి ఇలాంటి షిబోరి డిజైన్ వస్తుంది చూడండి. దీనికి జాకెట్ మనకి రిచ్ జాకెట్ అండ్ దీంట్లో వచ్చేసి six colour matching set, set to set purchase చేయాలి. ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ, ఓన్లీ దీని ప్రైస్ ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు, six twenty nine rupees. Next వచ్చేసి ఇంకొక మోడల్ ఉంటది చూడండి, పాన్ పట్టు, పాన్ పత్తా, కొత్త ఐటమ్, కొత్త వెరైటీ. దీనిలో అయితే మనకి చాలా చాలా super of variety, super of item. Sari కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇలాంటి మోడల్ అయితే ఆఫర్ లో ప్రతి ఒక్కసారి అయితే మనకి మన అక్క చెల్లెలు అయితే మనకి సపోర్ట్ చేస్తే ఇలాంటి ఆఫర్ అయితే ప్రతి ఒక్క ట్రిప్ తీసుకొస్తా చూడండి. ఇది చూడండి మనకి ఇలాంటి కొంగు గ్యాప్ బార్డర్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్న మోడల్ ఇది. చాలా చాలా సూపర్ ఉంటది చూడండి. ఫాస్ట్ గా నా షాప్ కి విజిట్ చేయండి. ఒకవేళ విజిట్ చేయలేకపోతే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి పంపండి, ఫాస్ట్ గా ఆన్సర్ కూడా ఇస్తా. ప్రైస్ అయితే మనకి చాలా చాలా తక్కువ. మనకి ప్రైస్ చెప్తే మనం ఇలాంటి ప్రైస్ అయితే ఎక్కడ కూడా దొరకవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన అక్క చెల్లెలు అయితే మన ఛానల్ కి subscribe and like and share and comment చేసి మీరు నా షాప్ కి విజిట్ చేయాలి. ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ, ఓన్లీ దీని ప్రైస్ నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు, four sixty nine rupees only. Next వచ్చేసి ఇంకో ఐటమ్ చూడండి, సిరోస్కి స్టోన్. ఇదైతే చాలా ట్రెండింగ్ లో సూపర్ ఉన్న వెరైటీ ఇది. సిరోస్కి స్టోన్ ఇలాంటి కొంగు శారీ మొత్తం రిమ్ జిమ్ శారీ దీని పేరు అయితే మనకి చీర అయితే మెరుస్తుంది. చీర కట్టిన తర్వాత బంగారం వేసుకోవాలి అవసరం ఉండదు, మీరు వెండి వెండి కూడా వేసుకొని బయట ఫంక్షన్ లో కూడా వెళ్ళొచ్చు. అలాంటి శారీ, అలాంటి మోడల్ అయితే ఎక్కడ కూడా దొరకవు. ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ ఉంటది చూడు. ప్రైస్ చెప్తే షాకింగ్ ప్రైస్, ఓన్లీ దీని ప్రైస్ వింటేనే పరేషాన్ అయిపోవాలి, అలాంటి ప్రైస్ కి చెప్తున్నా నేనైతే. ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ, ఓన్లీ దీని ప్రైస్ మూడు వందల ఇరవై నాలుగు రూపాయలు. న్యూ వెరైటీ, న్యూ మోడల్. ఈ ప్రైస్ కి అయితే ఎక్కడ కూడా దొరకవచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఈ ఐటమ్ చూడండి, న్యూ ఐటమ్. ఇది కూడా మనకి పిమ్మి పిమ్మి కొత్త ఐటమ్ ఉంటుంది చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకి ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా. Super of variety, super of item ఉంటది. కట్ వర్క్, ఇలా ఇలాంటి శారీకి కింద కట్ వర్క్ చూడండి.
ఇప్పుడైతే ఈ మోడల్ అయితే చాలా అంటే చాలా, నేనైతే నేను ఎంత సరుకు అమ్ముతున్నా అంటే అంత సరుకు ఇప్పుడు డబుల్ ధమాకా సేల్ ఉంటుంది. దీనిలో వచ్చేసి ఆరు డిజైన్స్ ఆరు కలర్స్ అయితే మన అక్క చెల్లెల కోసం అయితే ఫెసిలిటీస్ కోసం అయితే తీసుకొచ్చిన వాళ్ళకి కూడా ఈజీ ఉంటది. దీనిలో డిజైన్స్ కలర్స్ అయితే అన్ని వేరే వేరే ఉంటుంది. సో ఫాస్ట్ గా విజిట్ చేయండి. ఇలాంటి మోడల్స్ అయితే ఆఫర్ రేట్ కి తీసుకెళ్ళండి. ప్రైస్ అయితే మనకి చాలా చాలా తక్కువ ప్రైస్, నమ్మలేని ప్రైస్ కి ఇస్తున్నా నేను ఇస్తున్న ప్రైస్ అయితే ఎక్కడ కూడా దొరకవు. ఓన్లీ దీని ప్రైస్ నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు, four thirty nine rupees. Next వచ్చేసి ఇంకొక ఐటమ్ చూడండి. ఇది అయితే చాలా ట్రెండింగ్ లో ఉన్న మోడల్. ఇప్పుడు అయితే కింద కట్ వర్క్ వచ్చేసి శారీ అయితే చాలా చాలా సూపర్ ఉంటది. సూపర్ అంటే super, new model new variety ఉంటది చూడండి. ఇలాంటి కొంగు మొత్తం శారీకి cut work super of sari ఉంటది చూడండి. ఇలాంటి చూడండి శారీ అయితే సూపర్ ఆఫ్ శారీ. ఇలాంటి జాకెట్ దీంట్లో అయితే ఇలా యూనిఫామ్ కలర్స్ ఎన్ని పీస్ కావాలి అన్ని తీసుకోవచ్చు. దీంట్లో అయితే నా దగ్గర సింగిల్ కలర్, ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ మనకి. ఓన్లీ దీని ప్రైస్ ఓన్లీ దీని ప్రైస్ చాలా చాలా తక్కువ ఉంటుంది. ప్రైస్ చెప్తే నమ్మలేనా ప్రైస్ ఇస్తున్నా. ఓన్లీ దీని ప్రైస్ నాలుగు వందల ఎనభై ఎనిమిది రూపాయలు, four eighty eight rupees only దీని ప్రైస్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఐటమ్ చూడండి. ఇది కూడా క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది. ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ ఉంటుంది. ఇలాంటి మనకి క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది చూడండి. క్యాట్లాగ్ అయితే super of catalogue, super of variety, combo packing matching తో సహా ఇస్తున్నా. ఫాస్ట్ గా నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీయాలి, స్క్రీన్ షాట్ పంపాలి. ఇలాంటి కొంగు మొత్తం శారీ వచ్చేసి ఇలాంటి డిజైన్ వస్తుంది చూడండి. సాఫ్ట్నెస్ బట్ట ఉంటది. ఇలాంటి జాకెట్ అండ్ దీనిలో వచ్చేసి eight colour matching set, set to set తీసుకోవాలి. నేను ఇస్తున్న ప్రైస్ అయితే మీకు మార్కెట్ లో అయితే ఎక్కడ కూడా దొరకవు. మన అక్క చెల్లెలది అయితే మన షాప్ అయితే ఫేవరెట్, ఫేవరెట్ అంటే ఎంత ఫేవరెట్ అంటే అంత ఫేవరెట్ ఉంటది. సెట్ టు సెట్ పర్చేస్ చేయాలి. Super of variety, super of item ఉంటది. ప్రైస్ కూడా అయితే చాలా చాలా తక్కువ. ఓన్లీ దీని ప్రైస్ మూడు వందల నాలుగు రూపాయలు ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి. నెక్స్ట్ ఐటమ్ ఇంకొకటి మనకి కొత్త వెరైటీ, కొత్త ఐటమ్ చూడండి. ఇది అయితే ఇప్పుడు నడుస్తుంది చాలా మోడల్, చాలా మంది తీసుకెళ్తున్నారు. ఇదిగోండి super of variety, super of item. Price అయితే చాలా తక్కువ. ప్రైస్ చెప్తే షాకింగ్ ప్రైస్, ఓన్లీ దీని ప్రైస్ మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు, త్రీ సెవెంటీ ఫోర్ రూపీస్ కి ఇస్తున్నా. ఆయేషా టెక్స్టైల్ లో అయితే ఆఫర్ నడుస్తుంది. ఫాస్ట్ గా షాప్ కి విజిట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయలేకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వెరైటీస్ ఆఫర్ రేట్ కి తీసుకెళ్ళండి. Only five colour set matching set combo set ఉంటది. సెట్ టు సెట్ పర్చేస్ చేయాలి, ఫాస్ట్ గా విజిట్ చేయాలి. ప్రైస్ చాలా చాలా తక్కువ, only three seventy four rupees. So video మాత్రం అయితే మొత్తం ఫస్ట్ నుంచి చివరి దాకా మొత్తం వీడియో చూడండి. నా షాప్ టైమింగ్ వచ్చేసి మనకి మార్నింగ్ లెవెన్, నైట్ మనకి పది వరకు ఉంటది. సండే కూడా షాప్ ఓపెన్ ఉంటది. నా షాప్ కి ఫాస్ట్ గా విజిట్ చేయండి.
మనకి ఆఫర్ అయితే ఈ ఆఫర్ అయితే ఫోర్త్ ఫోర్త్ నుంచి ఫిఫ్టీన్ ఆగస్ట్ వరకు ఉంటది. ఫాస్ట్ గా విజిట్ చేయండి. ఎవరైనా రాలేకపోతే ఎవరైనా మీరు రాలేకపోతే రెండు నంబర్స్ పైన మెన్షన్ చేస్తున్నా, ఆ నంబర్ కి మీరు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే వెంటనే మీకు ఆన్సర్ కూడా ఇస్తా, ఆన్లైన్ కూడా సరుకు పంపిస్తా. సో వీడియో మాత్రం మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ కి సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయండి. అండ్ వెరైటీస్ అయితే సూపర్ ఆఫ్ వెరైటీస్ చాలా బాగుంటుంది చూడండి. షాప్ కి తప్పకుండా విజిట్ చేయండి. జై హింద్. Thank you for watching.